ఎండోస్కోపీ అంటే భయపడ్డావా?
ఫస్ట్ చాలా భయం ఉంది సార్.
భయం ఉండేదా?
ఫస్ట్ భయం.
ఇప్పుడే భయం వేస్తుందా?
లేదు సార్.
ఆ నోట్లో నొప్పి లేదు, నిన్ను చూసినట్టు లేదు, నువ్వు చేసినట్టు ఎలా నమ్ముతాను అన్నట్టు.
అక్కడ ముక్క లేదు, మొక్క లేదు, మట్టి లేదు, బంపర్కి మరక లేదు. అసలు ఎలా కనిపెట్టావు నువ్వు?
ఎండోస్కోపీ అంటే చాలామంది భయపడుతూ ఉంటారు. చాలాసార్లు నేను చేసినప్పుడు పేషెంట్స్కి తెలియదు, అది నేను గర్వంగా ఫీల్ అయ్యేవాడిని. ఒక ముగ్గురు పేషెంట్స్ వల్ల నేను ఆ పర్సెప్షన్ మార్చుకుని ఉన్నాను. ఇదే రకంగా ఒక పేషెంట్ చాలా గ్యాస్తో ఇబ్బంది పడుతూ నా దగ్గరికి వచ్చారు. ఈ చేసే ముందు కూడా నాకు యాంగ్జైటీ ఉందని చెప్పారు. నీకు ఎండోస్కోపీ అంటే భయపడ్డావా?
ఫస్ట్ చాలా భయం ఉంది సార్.
భయం ఉండేదా?
ఫస్ట్ భయం.
ఇప్పుడే భయం వేస్తుందా?
లేదు సార్.
చేయించుకున్నట్టు తెలుస్తుందా?
అస్సలు లేదు.
గొంతులో నొప్పి ఉందా?
ఆహా! లేదు.
గొంతులో నొప్పి లేదా?
లేదు.
డౌట్గా ఉందా చేశాను లేదని?
<chuckles> నాకసలు చేసినట్టు కూడా తెలియలేదు సార్.
చేసినట్టు తెలీదా?
ఆ!
మీ ఆయన వచ్చాడు చేసినప్పుడు, గుర్తుందా లేదా? ఏమండి వచ్చారా మీరు?
ఆ! వచ్చిన వచ్చిన.
వచ్చారు. మీ మీరన్నా నమ్ముతారా నేను చేశానని?
ఆ! చేశారు.
నాకు ఒక మూర్ఖుడు ఒకడు వచ్చాడు రెండు రోజుల ముందు. వాడు గొంతులో నొప్పి లేదు అదేదో చెప్తారు సార్ మా మల్లేశ్వరి మూవీలో, ఇక్కడ కుండి బయలిపోయిందని అంటే వాడు చెప్తాడు
ఆ!
ఆ!
సార్, మొక్కలేదు మొక్కలేదు అన్నట్టు.
ముక్క లేదు ముక్కు ఇలా తెలిసి.
ఆ నోట్లో నొప్పి లేదు, నిన్ను చూసినట్టు లేదు, నువ్వు చేసినట్టు ఎలా నమ్ముతాను అన్నట్టు. ఇదేదో బాగుంది, ఇది పెట్టు బాసు.
ఆ!
సో అలాంటి వాళ్ళు కూడా నాకు తగులుతూ ఉంటారు అన్నమాట. Thank you very much.